ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా. ప్రభు ఆత్మ మనల్ని దర్శించాలి. దేవుని వాక్యం వస్తున్నప్పుడు శ్రద్ధగా వింటూ ఉంటే నీ హృదయాన్ని తెరుస్తాడు, నీ మనసును తెరుస్తాడు. నీకు దైవభక్తి ఉంది, నీకు విశ్వాసం ఉంది, దేవుని మీద ప్రేమ ఉంది, వాక్యం అంటే నీకు చాలా ఇష్టము. అయితే నీవు దైవభక్తితో దేవుని మాటల యందు లక్ష్యం ఉంచితే నీ హృదయాన్ని దేవుడు తెరవబోతున్నాడు. హల్లెలూయా. ఆచార సంబంధమైన క్రైస్తవ్యం నుంచి బయటపడదాము. అలవాటు సంబంధమైన దేవుని సేవించే విధానం నుండి బయటపడదాము. నిత్య నూతనంగా, నిత్య నూతనంగా ఎవరికి వారు స్తుతిద్దామా, ప్రార్థిద్దామా? అయ్యా నా మనసును ముట్టయ్యా, నా హృదయాన్ని తెరువయ్యా, నీ లేఖనాలు నాకు అర్థం కావట్లేదయ్యా, నీ ప్రేమ నాకు అర్థం కావట్లేదయ్యా, నీ రక్షణ కార్యాన్ని నేను అనుభవించలేకపోతున్నానయ్యా, నీ సన్నిధిలో నువ్వు నాకు దాచి ఉంచిన మేలును నేను పొందలేకపోతున్నానయ్యా, నా హృదయాన్ని తెరవవా ప్రభువా. లూదియా హృదయమును హృదయమును తెరిచినట్టు, శిష్యుల మనసును తెరిచినట్లుగా తెరచువా తెరవవా ప్రభువా. నా మనసును ముట్టు, నా హృదయాన్ని ముట్టు. నీ శక్తి నాకు తెలుసు, నీ బలము నాకు తెలుసు, నీ కార్యాలు నాకు తెలుసు. నా ఇంటి మీద నేను శ్రద్ధ పెడతానయ్యా. భార్యగా నా భర్త మీద శ్రద్ధ పెడతాను, భర్తగా నా భార్య మీద శ్రద్ధ పెడతాను, తల్లిగా నా పిల్లల మీద శ్రద్ధ పెడతాను, తండ్రిగా నా కుటుంబం మీద శ్రద్ధ పెడతాను. దైవిక విషయాలలో, దేవుని విషయాలలో, ఆత్మ సంబంధమైన విషయాలలో నేను ముందుకే వెళ్తానయ్యా. లూదియా కుటుంబాన్ని దర్శించిన యేసయ్యా, నా కుటుంబాన్ని కూడా దర్శించయ్యా. ఆమె యూదులు చెప్పే మాటలు విని భక్తి పెరిగింది, కానీ రక్షణ లేదు. దేవుని వాక్యము నీకు తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, కానీ నిజమైన రక్షణ లేదేమో, నిజమైన మారు మనసు లేదేమో, నిజమైన పశ్చాత్తాపము లేదేమో, దేవుని దైవ కార్యాలు నీ జీవితంలో జరగట్లేదేమో. భర్తను తీసుకొని వచ్చింది, పిల్లలను తీసుకొని వచ్చింది, సంపూర్ణ రక్షణలోకి వచ్చేసింది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, గుండెల్లో చోటిచ్చిన ఆమె, దేవునికి హృదయంలో చోటిచ్చిన ఆమె ఇంటికి కూడా ఆహ్వానించింది. ఆహ్వానించడం మాత్రమే కాదు, కుటుంబ రక్షణ కొరకు ప్రయాసపడింది. ఓ అన్నయ్య, మీ కుటుంబ రక్షణ కొరకు నువ్వు ప్రయాసపడాలి. ఓ అక్కయ్య, మీ ఫ్యామిలీ రక్షణ కొరకు నువ్వు ప్రయాసపడాలి. మీరు ప్రభువులో ఉండాలి, మీరు దేవునిలో ఉండాలి, క్రీస్తులో ఉండాలి, విశ్వాసంలో ఉండాలి, భక్తి జీవితంలో ఉండాలి, పరిశుద్ధాత్మలో ఉండాలి, ఆత్మకార్యము జరిగించాలి, ఆయన అభిషేకాన్ని మీరు పొందుకోగలగాలి. అంత మాత్రమే కాదు, గాయపరచబడి బాధపరచబడి దెబ్బలు తిని బయటికి వస్తున్నప్పుడు గుర్తొచ్చింది లూదియా కుటుంబం. హల్లెలూయా. పౌలు శీలలకు గుర్తు రావాలి, విశ్వాస కుటుంబాలు గుర్తు రావాలి, ప్రభును అత్తుకునే కుటుంబాలు గుర్తు రావాలి, ప్రభు కొరకు ప్రయాసపడే కుటుంబాలు గుర్తు రావాలి, యేసు నామాన్ని మహింపరిచే గృహాలు గుర్తు రావాలి. హల్లెలూయా.
అక్కడికి వెళ్ళారు. అక్కడ ఏం జరుగుతుంది? రక్షణ కార్యం జరుగుతుంది. అనేక బ్రదర్స్, కుటుంబాలు కుటుంబాలు భార్యాభర్తలు రక్షించబడి అక్కడ సంఘమే ఏర్పాటైంది. నువ్వు రక్షణ పొంది, నీ కుటుంబం రక్షణ పొంది సంతోషిస్తున్నావేమో, కానీ నీవు రక్షణ సువార్తను ప్రకటించే సమయం ఆసన్నమైంది. లూదియాలాగా చెప్పాలి మీ వాళ్ళకు, నీ ఫ్యామిలీకి చెప్పాలి, మీతో ఉన్న వారికి చెప్పాలి. వారిని క్రీస్తులోకి నడిపించాలి, మందిరంలోనికి నడిపించాలి, విశ్వాసంలోనికి నడిపించాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెల్లిద్దామా? ఎవరికి వారు స్తోత్రం చెల్లిద్దామా? కళ్ళు మూయాలి, కళ్ళు మూయాలి, కళ్ళు తెరవద్దు అసలే. హల్లెలూయా. ప్రభు కార్యం చేస్తాడు, ప్రభు కార్యం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఇంట్లో కార్యం చేయను గాక, ఈ గృహంలో కార్యం చేయను గాక. వాళ్ళ కన్నీళ్ళు తుడవబడును గాక, వాళ్ళ కడగలు తొలగిపోవును గాక. పరిశుద్ధాత్మ దేవుని కార్యము జరుగును గాక. పరిశుద్ధాత్మ దేవుని కార్యము జరుగును గాక. ఆటంకాలు అవరోధాలు తొలగిపోవును గాక. కృష్ణమూర్తిని ముట్టును గాక యేసయ్య. హల్లెలూయా. చంద్రకళకను ముట్టును గాక, బిట్టును ముట్టును గాక, రాధికను వేణును వారికి చిన్న చిన్న పిల్లలు దేవుడు బలపరచును గాక. పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఆ తన చేతి కిందికి తీసుకోను గాక, ఆ రక్షణ అనుభవంలో కొనసాగించును గాక. ఆటంకాలు అవరోధాలు యేసునామములో తొలగిపోవాలి. కుటుంబాలు కుటుంబాలు విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్న ప్రతి క్రియలన్నీ నై-, లయమైపోవాలి. విడుదల, విమోచన, సంపూర్ణ ఆరోగ్యాలు, స్వస్థత కలుగును గాక. ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించాలి నాయన. సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించాలి. మీ ఆత్మకార్యాలు జరగాలి. మీ శిలువ కిందకే రావాలి. మీ రక్త ప్రోక్షణ కిందనే ఉండాలి. మీ కృపను పొందుకొని మీరు అక్కడ కొరకు మేము సిద్ధపడాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. రెండు చేతులు జోడించండి అందరూ.